ధాత్రి టీవీలో మీ పర్సనల్ ఇంటర్వ్యూ కోసం, వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి సంప్రదించండి.
వెనకటికి రాజుల కాలంలో రాజుల పిల్లలకు పాఠాలు చెప్పాలంటే అయ్యవార్లకు నిలువెల్లా వణుకు పుట్టేది. వారిని కొట్టకూడదు, కనీసం తిట్టకూడదు. దాంతో వారు ఏ హోంవర్కో చేసుకురాకపోయినా, క్లాసులో అల్లరి చేసినా వారిని కొట్టాల్సి వచ్చినప్పుడు వారి బదులు వేరే పిల్లలను కొట్టేవారట. కొన్ని రాజ్యాల్లో అయితే యువరాజులు, యువరాణుల వయసున్న అద్దె పిల్లలను క్లాసుల్లో వారి పక్కన సిద్ధంగా ఉంచేవారట. అయ్యవారి చేతిలో అనవసరంగా చావు దెబ్బలు తింటారెందుకు, ఆయన చెప్పిందేదో చెయ్యొచ్చుగా అని యువరాజులుంగారు, యువరాణులుంగారు ఈ దెబ్బలు తినే పిల్లలను అమాయకంగా అడుగుతుంటే వారికి పుండు మీద కారం పూసినట్లు ఉండేదట. బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కర్ణాటకలో మాజీ ఐపీఎస్ అధికారి. ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఇష్టపూర్వకంగా సొంత రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. చిన్నప్పుడు వెనకటి అద్దె పిల్లల్లా దెబ్బలు తిన్న అనుభవం ఆయనకు ఉండి ఉండకపోవచ్చు. కానీ ఆధునిక కాలంలో ఆయన పురాతన శిక్షా స్మృతిని తన మీద తనే అమలు చేసుకోవడం మాత్రం బాగలేదు. ఆ దెబ్బలు మనకు తగులుతున్నట్టుగా బాధగా ఉంది. ఒకరిని కొట్టడం ఎంత నేరమో మనల్ని మనం కొట్టుకోవడం కూడా అంతే నేరం. తమిళ సంప్రదాయంలో ప్రాయశ్చిత్తానికి ఇలా కొరడాతో తనను తాను శిక్షించుకోవడం ఉందని ఆయన వివరణ ఇచ్చుకుంటున్నారు. ఈ బుగ్గ నుండి ఆ బుగ్గలోకి నాలుక మీద ఇనుప చువ్వలు గుచ్చుకోవడం, భుజాలకు కొక్కాలు తగిలించుకుని దేవుడి కావళ్ళు మోయడం, వీపుకు ఇనుప కొక్కాలు తగిలించుకుని సుబ్రహ్మణ్యస్వామి రథాలు లాగడం, నిప్పులు తొక్కుతూ మొక్కులు చెల్లించుకోవడం, దేవుడి విగ్రహాలున్న పెట్టెలు మోస్తూ కొరడాతో కొట్టుకోవడం, ఇలా భక్తిలో ఎన్నెన్నో అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. కాకపోతే తమిళనాడులో ఇంకా ఎక్కువగా ఉంటాయి. పూర్వం రాజాస్థానాల్లో శిక్ష ప్రారంభం కొరడా దెబ్బలతోనే. నేర తీవ్రతను బట్టి కొరడా దెబ్బల సంఖ్య పెరుగుతూ పోతుంది. వేలు తీసేయడం, చెయ్యి నరకడం, కాలు నరకడం, నాలుక కోసేయడం, చెట్టుకు కట్టి కొట్టడం, గుండు కొట్టించి సున్నబొట్లు పెట్టి గాడిద మీద ఊరేగిస్తూ మెడలో చెప్పుల దండ వేయడం లాంటి ఎన్నెన్నో శిక్షలుండేవి. ఇంగ్లీషు వాడు వచ్చాక న్యాయస్థానం కనుక్కోలేని విధంగా పైకి కనపడని దెబ్బలు కొట్టే ఒక సునిశిత విద్య వెలుగులోకి వచ్చింది. ఆ విద్య పోలీసుల చేతిలో ఇప్పటికీ మెరుగులు దిద్దుకుంటూనే ఉందని అనుభవజ్ఞులు చెబుతుంటారు. అలాంటి పోలీసు వృత్తి నుండి రాజకీయాల్లోకి వచ్చిన అన్నామలై కొరడాతో తనను తాను శిక్షించుకోవడం, 40 రోజుల పాటు చెప్పులు వేసుకోకుండా తిరుగుతానని దీక్ష తీసుకోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక లోకం తికమక పడుతోంది. చెన్నై మహానగరంలో అన్నా యూనివర్సిటీ క్యాంపస్లో ఒక విద్యార్థిని అత్యాచారానికి గురయ్యిందని, తమిళనాడులో అమ్మాయిలకు రక్షణ కరువయిందని బాధతో ఏమి చేయాలో తెలియక అన్నామలై తనను తాను కొరడాతో కొట్టుకుంటున్నట్లున్నారు. ప్రజాస్వామ్యంలో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి 1.25 లక్ష మార్గాలున్నాయి. అంత చదువుకుని అనేక చోట్ల జిల్లా ఎస్పీగా పనిచేసిన అన్నామలైకి ఈ విషయం తెలియక కాదు. తమిళనాడులో అర్జెంటుగా స్టాలిన్ ప్రభుత్వాన్ని దించి బీజేపీ ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించాలన్న తొందరలో ఉన్నట్లున్నారు అన్నామలై. కొరడాతో ప్రారంభమైన ఈ స్వీయ శిక్ష ఎక్కడిదాకా వెళుతుందోనన్నదే ఇప్పుడు లోకం బాధ.
దక్షిణాదిలో అన్ని రాష్ట్రాల్లో పాగా వేయడానికి దారులు వెతుక్కుంటున్న బీజేపీ ఎప్పటికైనా తమిళనాడులో కమలాన్ని వికసింపజేయడానికి annmalai చేతికి కొరడా ఇచ్చిందా ఏమిటి? లేకపోతే ఖండించి ఉండేది కదా. పూర్వపు రాజుల కథల్లో దెబ్బలు తినడానికి అద్దెపిల్లలు ఉండేవారు. ప్రస్తుత ప్రజాస్వామ్య సంవిధానంలో పార్టీ అధ్యక్షులే దెబ్బలు తినాలేమో, అది కూడా వారిని వారే కొట్టుకోవాలేమో. annmalai గారు, కొంచెం కుదుటపడి మొన్న మొన్నటి మీ పార్టీ చరిత్ర చదవండి. పార్లమెంటులో మీ బీజేపీ 2 సీట్ల నుండి 3 సార్లు వరుసగా అధికారంలోకి ఒక్క కొరడా దెబ్బ కూడా కొట్టుకోకుండానే వచ్చింది. కొరడా పక్కన పడేయండి సార్, మీరు కొట్టుకుంటుంటే మాకు వాతలు తేలుతున్నాయి, తట్టుకోలేము.